జగన్ జనంలోకి రావడం లేదు అన్నది విపక్షాలు చేసే విమర్శ. జగన్ ముఖ్యమంత్రి అయి యాభై ఐదు నెలలు దాటింది. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక పెద్దగా జనంలోకి రాలేదు. సీఎం అంటే జనంలో ఉండాలన్నది ఒక ట్రెండ్. అయితే జనంలో లేకపోయినా గెలవచ్చు అన్నది మరో ట్రెండ్. పొరుగున ఉన్న ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ ఇప్పటికీ ఇరవై నాలుగేళ్ల నుంచి కంటిన్యూస్గా సీఎంగా ఉన్నారు. ఆయన పబ్లిక్ మీటింగ్స్ని పెద్దగా అటెండ్ చేయరు. కానీ పాలనలోనే తన మార్కు చూపిస్తారు. అలాగే దేశంలో ఇంకా చాలా మంది సీఎంలు ఉన్నారు. అసలు తెలుగుదేశం అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ సీఎంలు హైదరాబాద్ నుండి కదలి వచ్చేవారే కాదు. ఎన్టీఆర్ వచ్చి ఆ ట్రెండ్ను బ్రేక్ చేశారు. సీఎం అయ్యాక ఎన్టీఆర్ కాంగ్రెస్ సీఎంల కంటే ఎక్కువగా తిరిగారు. అయితే చంద్రబాబు సీఎంగా ఉన్నా, విపక్ష నేతగా ఉన్నా జనంలోనే ఉంటూ వచ్చారు. చంద్రబాబును చూసిన వారు జగన్ అలా చేస్తారని అనుకున్నారు. కానీ జగన్ స్టైల్ వేరుగా ఉంటూ వచ్చింది. ఆయన వైఖరి వేరు అని తరువాత కాలంలో అర్థమైంది. ఇక ఏపీలో గత నాలుగున్నరేళ్లలో ఉప ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. అయితే ఏ ఒక్కదానికి జగన్ రాలేదు, ప్రచారం చేయలేదు. కానీ అన్నిటా వైసీపీ గెలిచింది. కానీ ఇప్పుడు చూస్తే సార్వత్రిక ఎన్నికలు ముందు ఉన్నాయి. పైగా పాతిక ఎంపీ సీట్లకు, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లకు ఎన్నికలంటే రాజకీయ పార్టీల అధినాయకత్వాలు ఏపీ అంతా కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నాయి. ఏపీలో విపక్షాలైతే చాలా కాలంగానే జనంలో ఉంటూ వస్తున్నాయి. చంద్రబాబు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వస్తూనే జనవరి నెల అంతా వరుస మీటింగ్స్తో సైకిల్ను జోరెత్తిస్తున్నారు. ఇక మిత్రపక్షం జనసేన ఎటు ఉంది? చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ భారీ బహిరంగ సభలు నిర్వహిస్తూ ప్రజలను ఆకట్టుకునే పనిలో పడ్డారు. ఈ నేపథ్యంలో వైసీపీ కూడా ప్రచారం ఉధృతంగా నిర్వహించారనే చర్చ సాగుతుంది. అయితే జగన్ అభ్యర్థుల ఎంపికలో బిజీలో ఉన్నారు. అన్ని పూర్తి చేసుకుని టోటల్ జాబితాను ఒకేసారి రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఆ మీదట జగన్ ఎన్నికల ప్రచారానికి వస్తారని అంటున్నారు. రానున్న కాలమంతా ఆయన జనంలోనే ఉంటారని కూడా అంటున్నారు. మరోవైపు ఎన్నికల వేళ దాకా జగన్ ప్రచారం చెయ్యరనే వార్తలు కూడా వస్తున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ తరువాత కొన్ని బహిరంగ సభల్లో జగన్ పాల్గొంటారని వైసీపీ వర్గాలు అంటున్నాయి. ఏపీలో ఈసారి హోరాహోరీగా ఎన్నికలు జరుగుతున్న వేళ జగన్ పూర్తి స్థాయిలో ప్రచారం చేయాల్సి ఉందని పార్టీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రజలకు వైసీపీ ఏంటో తెలుసు. ఆ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కళ్ల ముందు ఉన్నాయి. రేపటి రోజున ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ప్రచారం చేసుకుంటే విజయం తథ్యమన్న భావనను మరికొందరు వ్యక్తం చేస్తున్నారు. ఇక చివరిగా జగన్ పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారా లేదా అన్నది మాత్రం ఇప్పుడు హాట్ హాట్ టాపిక్గా మారింది. జగన్ వైసీపీ అధినేత మాత్రమే కాదు, ఆయన ముఖ్యమంత్రి కూడా. అటు పాలనా బాధ్యతలు కూడా ఉంటాయి. అందువల్ల జగన్ అన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు సాగాల్సి ఉంది. మరి జనంలోకి జగన్ ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు, ఏ రకమైన యాక్షన్ ప్లాన్తో వస్తారన్నది రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.